ఆడపిల్లకి కట్నం కింద ఏమన్నా ఇస్తే అవేవైనా సరే మా ఇంటికి తీసుకొస్తేనే అమ్మాయిని కూడా ఇంటికి తీసుకొచ్చుకుంటాం అనే వాళ్ళని నేను చాలా మందిని చూసాను.
మా
మా వారి ముందు ఎవరన్నా పొలం టాపిక్ తీసుకొస్తే ఏదున్నా సరే వాళ్ళ తదనంతరం మేము చూసుకుంటాము, మీరేం టెన్షన్ పడకండి అని చెప్తారు. మా వారి గురించి ఇది గొప్పగా చెప్పడం కాదు కానీ గుంటూరు వచ్చిన కొత్తలో మేము ఒక చిన్న ఇంట్లో రెంట్కుండే వాళ్ళము.
మా
తర్వాత ఈ అపార్ట్మెంట్స్ లో ఒక ఫ్లాట్ తీసుకొని రెంట్కి వచ్చాము.
జా
జాషు పుట్టాక ఇప్పుడు మేము ఉంటున్న ఫ్లాట్ ఓన్ గా తీసుకున్నాము.
ము
మేమేమనుకున్నామంటే బయట అప్పు చేయకుండా మా దగ్గర ఉన్న బడ్జెట్ లో తీసుకోవాలి అని చెప్పేసి మా దగ్గర ఉన్న గోల్డ్ కూడా మొత్తం బ్యాంక్ లో పెట్టేసాము.
గో
గోల్డ్ బ్యాంక్ లో పెట్టాలనుకున్నప్పుడు నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా బయటికి తీసాను. అప్పుడు మా వారు ఏమన్నారంటే, మీ అమ్మా నాన్న చేపించిన బంగారం నేను అసలు తాకను, నేను పెళ్ళైన తర్వాత నీకేదైతే చేపించానో ఆ గోల్డ్ వరకే పెడతాను అన్నారు.
నే
నేను ఎంత బలవంతం చేసినా మా అమ్మ వాళ్ళు పెట్టిన బంగారంగా బ్యాంక్ లో పెట్టనంటే పెట్టనన్నారు.
ఏ
ఏదో సామెత ఉంటది కదా, పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు అని, అదృష్టం కొద్ది అల్లుళ్ళు అని కూడా యాడ్ చేయాలి దానికి.
నే.
నేను చెప్పిన మాట కరెక్టా కాదా కామెంట్ చేయండి.